మనం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మద్దతు పలకటానికి సమాజ్ సమాజ్వాది పార్టీ అధ్యక్షులు అఖిలేష్ యాదవ్ గారు వచ్చారు గౌరవనీయులు గౌరవనీయులు అఖిలేష్ యాదవ్ గారు సమాజ్వాది పార్టీ మన వేదిక పైదకొచ్చి వేదిక మీదకి మనకు మద్దతు తెలుపుతా ఉన్నారు సంఘీభావం తెలుపుతా ఉన్నారు మీరు ఒక్కసారి ధ్వనులతో ఆయనకి అభివాదాలు తెలియజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను Okay. వీడియో ఆన్ చేయండి ఒక్కసారి వీడియో సౌండ్ కూడా సౌండ్ పెట్టాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం వీడియో మొట్టమొదటి నుంచి ఆన్ చేయాలి ఆ తర్వాత సౌండ్ కూడా పెట్టాలి వీడియో కంట్రోల్ చేసే వాళ్ళకి విజ్ఞప్తి వీడియో వీడియో స్టేజ్ మీద వీడియో ఆన్ చేయాలి కొంచెం మైక్ కూడా సౌండ్ కూడా పెట్టాలి My name is Aditya.